Hello friends, welcome to Siri homely thoughts. పుట్నాల పొడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడి అన్నంలో ఈ పొడి నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. పుట్నాల పొడి తయారు చేసే విధానం: ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అరకప్పు ఎండు కొబ్బరిని, అలాగే 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఇందులో 7 లేదా 8 ఎర్ర మిరపకాయలని యాడ్ చేసుకోవాలి. కారం తినే వాళ్ళైతే ఒక 10 యాడ్ చేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళైతే 7-8 సరిపోతాయి. ఎండుమిరపకాయలు లేదా 1 టీ స్పూన్ కారమైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కచ్చా పచ్చాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పును అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. పుట్నాల పొడి అన్నంలోకే కాకుండా ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పుట్నాల పొడి ఎలా తయారు చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అందుతుంది. Thank you for watching.